దేశంలో, భారతదేశంలో సమస్య, తెలంగాణ సమస్య భూమి సమస్య. నూటికి డెబ్బై నుండి ఎనభై మంది ప్రజలు భూమిని నమ్ముకొని బతుకుతారు. ఆ భూమి ఉంటే నాగలుంది, నాగలుంటే నాగలి కర్ర ఉంది, కర్ర ఉంటే ఎడ్లున్నాయి, ఎడ్లుంటే పొలం ఉంది, మొత్తం కుటుంబం అంతా భూమితో బతుకుతారు.
దాని చుట్టూ మళ్ళీ వేరే వేరే కులాలు, వృత్తులు అవన్నీ కూడా వస్తాయి.
వచ్చినాయి. భూమి పునాదిగా. అంటే తెలంగాణ సమస్య అంటే భూమి సమస్య అని చెప్పాను. ఇప్పుడు ఐదాం టుడే ఇయర్ టుడే ఆ భూమి మొత్తం నీకు సర్వే కాసు భూములు,
అవును,
నీకు ఎక్స్టాండ్ భూములు, ఏ భూమి ఉన్నా కానీ ఇప్పుడున్న పాలకుని కళ్ళు పడితే బూడిదైపోతుంది. భూములు లేవు. ఒక్క హైదరాబాద్ చుట్టూ ఇక్కడ చుట్టూ ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి అది అన్యాక్రాంతం అయిపోయింది. చూడు, అదే ఇప్పుడు మనం ఎనాలిసిస్ చేయాల్సి, మనం చేస్తున్న ఎనాలిసిస్ కూడా అదే.
సార్ కూడా అదే.
సో మరి ఏమన్నాము, మీరు అన్నట్టు కవి కవికి ముందు చూపు ఉండాలి.
ఆయన కలగన్నారు.
మా మా భూములు మాకేనని మరలబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా.
ఓకే.
భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు, మా భూములు మాకేనని మరలబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, బల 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 బల. అది ప్రజల్లో ఒక ప్రోగ్రాం ఇచ్చాం. ఏం ప్రోగ్రాం ఇచ్చాం? భూముల కోసం నువ్వు పోరాడమని. గోదావరి అలల మీద కోటి కలల గానమ, కృష్ణమ్మ పరుగులకు పరుగుల ఆరమ, మా నీళ్లు మాకేనని కత్తుల కోలాటమా, కన్నీటి గానమా. రాబోయే యుద్ధాలన్నీ నీటి యుద్ధాలు జరుగుతాయి ఈ దేశంలో. రాబోయే కొట్లాటలన్నీ ఇప్పుడు నీటి కొట్లాటలు జరుగుతాయి రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య. ఓ గోదారమ్మ తల్లి, ఓ కృష్ణమ్మ తల్లి, నువ్వు ఈ భూమి నుండి పాడుతున్నావు, ఈ ప్రజలు కూడా కొంచెం నీళ్లు తాకమని చెప్పాం. సో ఇది నీళ్ళ సమస్య. అడవి తల్లి గుండెలో నరగల్ జెండ రాగమ, సింగరేణి గండ్లల్లో పేలుతున్న శబ్దమా, తరలిపోయే వనరులల్లో తల్లడిల్ల ప్రాణమా, నిలువున దోయబడ్డ తల్లి తెలంగాణమా, తల్వారుల గానమా.
బాబా
ఓ పొడుస్తున్న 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 పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా. ఈ పద్నాలుగు సంవత్సరాల కింద రాసిన పాట ఇవాళ టుడే మాట్లాడుతున్నాం, దీన్ని ఎనాలిసిస్ చేస్తున్నాం.
బా
ఆ రోజు చెప్పింది ఏంది? అడవి తల్లి గుండెలో రగలుతున్న జాగమా. అంటే అడవిలో ఎవరైతే ఆదివాసులు ఉన్నారో ఆ అడవి వాళ్ళది, ఆ పోరు భూమి వాళ్ళది, ఆ పోరు భూమికి పట్టాలు ఇవ్వాలన్నాం.
అప్పుడు పాలకులు ఆ పోడు భూమికి పట్టాలు ఇస్తామని ప్రామిస్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఆ రగజెండ రాగం సింగరేణి గనులలో పేలుతున్న శబ్దమా అంటే ఆ బొగ్గు గనులలో సింగరేణిలో ఆ రోజు చెప్పింది ఏంది?
ఉమ్, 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 ఉమ్,
ఓపెన్ కాస్టింగ్ జరగదు,
ఆ, ఉమ్, ఉమ్,
ఓపెన్ కాస్టింగ్ జరగదు, బొగ్గు బావులు తవ్వాలి. ఒక్క లక్ష ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల మంది కార్మికులు ఈ రోజు అరవై నాలుగు వేలు అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే తగ్గింది
చూడండి టుడే నేను ఎస్టర్డే మనం పాట రాసినాడు, మళ్ళీ బావులన్నీ నీకు ఓపెన్ కాస్టింగ్ అయిపోయింది.
లక్ష
నల్ల బొగ్గుకు నెత్తురు అద్ది సింగరేణికే సిరులందించిన చీకటి బతుకులాయదా సింగరేణి గని కార్మిక, మన బతికే ఆగామాయదా సింగరేణి గని కార్మిక. అరే ఓపెన్ కాస్టింగ్ వచ్చడో సింగరేణి గని కార్మిక, మన బాయే బొంద ఆయరో సింగరేణి గని కార్మిక, నీ బిడ్డల పెళ్లి ఎట్లరో సింగరేణి గని కార్మిక, నీ కొడుకుల కొలువులు ఎట్లరో సింగరేణి గని కార్మిక. అలా నీకు వెస్టర్డే టుడే ఉంది, రేపు టుమారో ఆ మొత్తం బావులన్నీ ఓపెన్ కాస్టింగ్ అయిపోతే ఈ యువతరానికి ఉద్యోగం ఎట్లా అలా చెప్పినాం.
ఉమ్, అట్టా
ఇంకా కొంచెం ముందుకు వస్తే విడిపోయిన బంధమ ఎడబాసిన గీతమ ఎదల నిండ గాయమ, పువ్వు పుప్పొడిల పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా. కలిసి ఉన్న తెల తెలుగు ప్రజల్ని భౌగోళికంగా విడదీసినాం.
ఉమ్, ఆ,
ఇంకా ఏం మార్పు రాలే,
ఆ,
ఓన్లీ పాలనే మారింది, పాలకులే మారుతుండ్రని చెప్పిన.
ఆ. ఉమ్, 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 ఉమ్. మీరేం కంగారు పడద్దు, జరిగేది ఒక ఘటన జరుగుతుంది, ఒక అలా వేర్పడుతుంది అంతే.
ఏం జరుగుతుంది లేదు, ఏం ఈయన కూడా చెప్తున్నా ఏం మార్పు జరగదు.
ఉమ్, ఆ, ఉమ్,
ఆ దురంతో ఇప్పుడు ఒక మేకపిల్ల ఉంది, ఒకడేమో తోక పట్టుకుండు, ఒకడేమో మెడ పట్టుకున్నాడు.
ఉమ్.
ఈ మెడ పట్టుకొని వాడిని ఇడిపియమని ఈ తోక పట్టుకున్నాడు, మెడ పట్టుకున్నాడు, వీడు తోక పట్టుకున్నాడు, ఇది విముక్తి కాలే.
ఆ, లాగుతున్నాడు. ఉమ్.
అందుకే తెలంగాణ ఆ కన్నీళ్లతోటి ఉన్నదని చెప్తున్నాం ఇప్పుడు టుడే.
ఆ, సార్.
ఆ రోజు నాడు అయ్యో విడిపోయిన బంధమా, మనమందరము కలిసి ఉంటుంది.
ఉమ్,
ఎందుకోసం విడిపోయినాము? పాలన రావాలి, మన ఉద్యోగాలు రావాలి, మన యొక్క మనవులు రావాలి అని చెప్పాం. మరి చరిత్ర ఏముంది దీనికి? రాచరికం కత్తి మీద నెత్తురులో గాయమా. రాజుల కాలంలో కత్తి మీద మెడ మీద కత్తి పెట్టుకుంది. దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, దొరగడిందు నీ బాంచం దొరాని ఈపు మీద బండరా పెట్టుకుంది. దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, వలసవాద తూటలకు ఆరిపోయిన దీపమా. ఈ నయా వలసవాదాలు ఉద్ధరిస్తామని వచ్చి వీడు కొంత దోసుకుపోయింది. మా పాలన మాకేనని మండుతున్న గోళమా, అమరవీరుల స్వప్నమా, నా అమరవీరుల స్వప్నమా. అనేక మంది వేరు ప్రాణం పోయింది. అనేక మంది విద్యార్థుల ఉద్యమం, ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అని రోడ్ల మీద కాల్చేసి వద్ద సిటీ కాలేజీ దగ్గర కాల్చేసిన విద్యార్థులు.
మద్రాస్
అరవై తొమ్మిదిలో మా భూములు, మా వనరులు, మా నీళ్లు, మా ఉద్యోగాలు కామని కనీసం కనీసం ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది విద్యార్థులు తుపాకుల బలైపోయారు. దురదృష్టవశాతం ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త రూపం వచ్చింది. నాయకులేమో మేము చేస్తాం, మేము మెడ కోసుకుంటాం, మేము పెట్రోల్ పోసుకుని తలగబెట్టుకుంటాం అని చెప్పిన నాయకుడు ఎవరు తలగబెట్టుకోవాలి. కానీ కనీసం కనీసం రెండు వేల మూడు వేల మంది విద్యార్థులు, అమ్మాయిల అబ్బాయిలు మీద పెట్రోల్ పోసుకొని చనిపోయారు.
అంతే కదా శ్రీకాంతాచార్య.
అవుట్పుట్ వచ్చింది ఏంటి? దాని రిజల్ట్ యాజ్ ఆన్ టుడే, ఈ రోజు మీతో మాట్లాడుతున్నది ఈ రోజు ఏంటి?
సార్ ఒక ప్రశ్న, మీరు
వాళ్ళకేమి రాలే అమరవీరులు, కన్నీళ్ళు తప్ప. ఎస్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.